విశాఖ కూర్మన్నపాలెం జంక్షన్ లో ఉద్రిక్తత. హైవేను దిగ్బంధించిన స్టీల్ ప్లాంట్ కార్మికులు. దీక్ష శిబిరం నుంచి రోడ్డుపైకి వచ్చిన కార్మికులు రోడ్డుపై బైఠాయించి కార్మికుల నిరసన. స్టీల్ ప్లాంట్ ను సెల్లో విలీనం చేయాలని డిమాండ్. హామీ ఇచ్చిన 2 నెలలు గడుస్తున్నా కేంద్రం నిర్ణయం తీసుకోలేదని కార్మికుల ఆవేదన. కార్మిక సంఘాలతో పోలీసుల చర్చలు. కూర్మన్నపాలెంలో భారీగా ట్రాఫిక్ జామ్.
విశాఖ ఉక్కు. విశాఖ ఉక్కు.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
మేమేం తప్పు చేశాం? మాకు సొంత గనులు ఇవ్వండి. మేము అడుగుతుంది ఉత్పత్తి చేస్తాం, ఉత్పత్తి చేస్తాం, చేయనివ్వండి అంటున్నాం. ఉత్పత్తి చేయనివ్వండి. మా ఫర్నేసులు ఎందుకు మూసేస్తున్నారు అని అడుగుతున్నాం. మేము చెప్పేది అన్యాయం అయితే మీరు కాదు, మేమే వస్తాం. మీరు ఎక్కడికైనా మమ్మల్ని ఉరి శిక్ష చేయండి, మేము పడతాం.